Hi hello viewers, welcome to Aakasham Andhra news. A V Venkata A B Venkateswararao ఉన్నారు కదా, ఆయన బాధ్యతలు స్వీకరించారంటే అసలు ఏం జరిగిందో చూద్దాం. సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు తన తనకు ప్రభుత్వం కేటాయించిన ప్రింటింగ్ మరియు స్టేషనరీ డీజీగా శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. నిన్న ఈ రోజు ఈయన బాధ్యతలు స్వీకరించారండి. ఈ రోజు ఏంటి, ఏ డిపార్ట్మెంట్? ప్రింటింగ్ మరియు స్టేషనరీ డీజీగా ఆయనకి పదవి బాధ్యతలు స్వీకరించారు. అలాగే ఈ రోజు సాయంత్రం ఆయన పదవి విరమణ చేయనున్నారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మీడియా మాట్లాడారు. ఈయన ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టారు. మార్నింగ్ డ్యూటీ ఎక్కారు, ఈవినింగ్ రిటైర్ కాబోతున్నారంట. చూడండి, ఇదే న్యూస్, కీలకమైన news. Senior I P S officer A B Venkateswararao తనకు ప్రభుత్వం కేటాయించిన ప్రింట్ అండ్ స్టేషనరీ డీజీగా శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. డీజీగా బాధ్యతలు స్వీకరించారు శుక్రవారం నాడు ఆయన ప్రింట్ అండ్ స్టేషనరీ దానికి. అలాగే ఈ రోజు సాయంత్రం ఆయనకు పదవి విరమణ చేయనున్నారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. సో ఈయన ఈ రోజు ఈవినింగ్ రిటైర్ కాబోతున్నారంట. సో ఈయన ప్రెస్ మీట్ పెట్టి మీడియాతో మాట్లాడారంట. రెండు సంవత్సరాల తర్వాత ఇదే ఆఫీసులో చార్జ్ తీసుకుంటున్నానని తనకి అభినందనలు తెలిపేందుకు వచ్చిన వారికి కృతజ్ఞతలు తెలిపారు. కంగ్రాట్స్, ఎక్కడైతే పోయిందో అక్కడ పదవి సాధించారు. సో ఎవరైతే వచ్చారో ఆయన కలవడానికి ఆయన కంగ్రాట్స్ చెప్పారంట. ఈ రోజు నా పదవి విరమణ రోజు, ఈ రోజు పోస్టింగ్ ఆర్డర్ తీసుకున్నా, సాయంత్రం పదవి విరమణ చేసే అవకాశం నాకు మాత్రమే వచ్చింది. మార్నింగ్ జాయిన్ అయ్యి ఈవినింగ్ I mean retire అవుతున్నాడు, ఈ అవకాశం నాకే వచ్చినా నేను చెప్పుకుంటూ వచ్చారు. కారణాలు ఏమైనా ఆల్ is well అని భావిస్తున్నాను అన్నారు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నానని ఎటువంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని తెలిపారు. యాక్చువల్గా నేను ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ పోస్టింగ్ తీసుకున్నాను, సో ఎటువంటి చెప్పడం సమంజసం కాదని చెప్పుకుంటూ వచ్చారు. పోస్టింగ్ ఆర్డర్లు వచ్చాయని విధుల్లో చేరతానని తెలిపారు. ఇంతకాలం తనకు అండగా ఉండి ధైర్యం చెప్పిన మిత్రులు, శ్రేయాభిలాషులకు రుణపడి ఉంటానని తెలిపారు. సో ఈయన కష్టకాలంలో ఎవరైతే ఉన్నారో మిత్రులు కానీ శ్రేయాభిలాషులు కానీ వీళ్ళందరికీ మీకు పేరు పైన శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నానని ఏబి వెంకటేశ్వరరావు గారు తెలిపారు. తన కుటుంబ సభ్యులు, స్నేహితులకు ధన్యవాదాలు తెలిపారు. యూనిఫామ్ తో రిటైర్ కావడం తనకు కల నెరవేరినట్లుగా భావిస్తున్నానని ఏబి వెంకటేశ్వరరావు వ్యాఖ్యానించారు. నేను యూనిఫామ్ వేసుకుని రిటైర్ అవడం నాకు ఇదంతో గర్వించదగ్గ విషయం అని ఆయన మీడియా ముందర చెప్పుకొచ్చారు. ఇటు ఇక కాసేపటి క్రితం సీనియర్ పోలీస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావుకు ఏపీ ప్రభుత్వం పోస్టింగ్ ఇచ్చింది. ప్రింటింగ్ ప్రింటింగ్ అండ్ స్టేషనరీ డీజీగా ఆయన ప్రభుత్వం నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. హైకోర్టు ఉత్తర్వుల మేరకు ఈరోజు సాయంత్రం వెంకటేశ్వరరావుపై సస్పెన్షన్ ప్రభుత్వం ఎత్తివేసింది. మార్నింగ్ డ్యూటీలో జాయిన్ అయ్యి ఈవినింగ్ రిటైర్మెంట్ ఏంటి అయ్యా నాకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత వెంటనే ఆయన్ని అక్కడ నుంచి బాధ్యతలను తప్పించి ఫైవ్ ఇయర్స్ తర్వాత ఈ రోజు ఎక్కించి మరి సాయంత్రం రిటైర్మెంట్ ఏంటి నాకు అర్థం కాదు. ఆయన ఐపీఎస్ ఆఫీసర్ అబ్బా, అరే చిన్న బిల్ కలెక్టర్ ఉద్యోగానికే వాళ్ళు అలా చేయరు, అంత ఆఫీసర్ని అలా ఏడిపించారంటే ఏం ప్రభుత్వం మీది నాకు అర్థం కావట్లేదు. చూడండి, హైకోర్టు ఉత్తర్వుల మేరకు ఈ రోజు ఉదయం వెంకటేశ్వరరావుపై సస్పెన్షన్ ప్రభుత్వం ఎత్తివేసింది. గతంలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మొదటిసారి సస్పెన్షన్ ఎత్తివేసి ప్రభుత్వం పోస్టింగ్ ఇచ్చింది. అప్పుడు కూడా ప్రింటింగ్ అండ్ స్టేషనరీ డీజీగా పోస్టింగ్ ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు అదే పోస్టింగ్ ఇచ్చింది. గతంలో కూడా ఆయనకి ఇదే ఇచ్చారంట, బట్ సేమ్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ సేమ్ పోస్ట్ డీజీగా ఆయనకి అదే ఇచ్చింది. ఐదేళ్ల క్రితం జగన్ సర్కార్ అధికారంలోకి వచ్చి రాగానే ఏబి వెంకటేశ్వరరావుపై ఏపీ ప్రభుత్వం కక్ష కట్టింది. ఆ వెంటనే ఆయన సస్పెండ్ చేసింది. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే వచ్చాడో ఈయన మీద భయంకరంగా ఫోకస్ పెట్టి కక్ష పట్టింది. దీంతో ఆయన క్యాట్ను ఆశ్రయించారు. అప్పుడు వెంకటేశ్వరరావుపై సస్పెన్షన్ ఎత్తివేయాలని ఏపీ ప్రభుత్వాన్ని క్యాట్ సూచించింది. దీనిపై జగన్ ప్రభుత్వం హైకోర్టును ఆశ్రయించింది. యాక్చువల్గా ఏంటంటే ఈయనపై క్యాట్ విధించింది. సో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కోర్టును ఆశ్రయించింది. అయితే క్యాట్ ఉత్తర్వులపై జోక్యం చేసుకోబోమని హైకోర్టు ధర్మాసనం తెలిపింది. సో ఇది మాకు సంబంధం లేదు, మీరు మీరు సావండి అని చెప్పి హైకోర్టు మోకమే చెప్పారు దొబ్బింది ఏపీ ప్రభుత్వాన్ని. అలా ఐదేళ్ళుగా ఏబీ వెంకటేశ్వరరావు న్యాయ పోరాటం చేస్తున్నారు. ఆయన పోరాటం ఫలించి పదవి విరమణ రోజుల్లో విధుల్లో చేరారు. రిటైర్మెంట్ అయ్యే రోజులో ఈయన యూనిఫామ్ యూనిఫామ్ వేసుకుని డ్యూటీ ఎక్కాడంటే ఈయన ఏబీ వెంకటేశ్వరరావు గారు. మొత్తం నేను చెప్తాను, మీరు ఎంత కూల్గా ఓపికగా ఉన్నారు కదా, నిజంగా హ్యాట్స్ ఆఫ్ గ్రేట్ ఆఫీసర్. నేను నిజం చెప్తాను, హ్యాపీగా రిటైర్మెంట్ లైఫ్ తీసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని మనం మార్చలేం, ఈ సమాజాన్ని మనం మార్చలేం. మొత్తానికి ఏంటంటే ఈయనకి పదవి బాధ్యతలు ఇచ్చారంట రిటైర్మెంట్ రోజు. నిజంగా ఇది గ్రేట్. చూడాలి ఏం జరుగుతుంది మరి అన్న రోజుల్లో. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip.